వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ఈ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. ఇక్కడ విశ్వాసానికి వినుటకు లింక్ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది కదా. విశ్వాసానికి వినుటకు, వినుటకు విశ్వాసానికి ఒక సంబంధం ఉంది. ఒకటి లేకపోతే ఒకటి లేదు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. వినుట లేకపోతే విశ్వాసము లేదు కదా. వినుట ఉంటే విశ్వాసము ఉంటుంది కదండి. మన విశ్వాసము, మనము విశ్వాసములో జీవించాలి అని అంటే, విశ్వాసములో నడవాలి అని అంటే, విశ్వాసిగా జీవించాలి అని అంటే ఈ విశ్వాసము పరలోక రాజ్యానికి మనల్ని నడిపిస్తుంది. కాబట్టి ఈ విశ్వాసము ఎంత ప్రాముఖ్యమైనదో మనకు అర్థం కావాలి. ఈ విశ్వాసము ఎలా వస్తుందో మనకు అర్థం కావాలి కదా. వినడము లేకపోతే విశ్వాసము లేదు. క్రీస్తును గూర్చిన మాట వినకపోతే విశ్వాసములో నువ్వు ఎదగలేవు, నీకు విశ్వాసము రాదు, విశ్వాసములో బలపడలేవు, విశ్వాసిగా జీవించలేవు అనే విషయము ఈ వచనం ద్వారా మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది.